చింతలపూడి నగర పంచాయతీలో చింతలపూడి రామకృష్ణ నగర్ లో పక్షవాతంతో మంచానికి పరిమితమైన తామర శ్రీనివాసరావు అని వారికి బప్పన రాధమ్మ ఆర్థిక సహాయంతో నూట యాభై ఏడవ వీల్ చైర్ గా అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పట్టణ ప్రధాన కార్యదర్శి బోడ నాగభూషణం, జిల్లా ఎన్ఎల్వైఎస్ ప్రెసిడెంట్ ఉప్పు మురళీకృష్ణ, జిల్లా ఎన్ఎల్వై అధికారి ప్రతినిధి అన్నపరెడ్డి గంగాధర్, సూర్యచంద్ర వరప్రకాష్, రిక్వెస్ట్ పంపిన సయ్యద్ రజాక్ మరియు చింతలపూడి నియోజకవర్గ ఎస్ఎస్ఎల్ అధ్యక్షులు పల్లె శ్రీను తదితరులు పాల్గొని ఆ కుటుంబానికి ఆర్థిక సహాయం చేశారు.
బొప్పన రాధమ్మ గారికి ధన్యవాదాలు. వీల్ చైర్లు మన రాష్ట్రంలో ఇప్పుడే కాదు, ఎప్పటి నుంచో కూడా బొప్పన రాధమ్మ గారు ఈ ఇలా వికలాంగులకి వీల్ చైర్లు ఇవ్వడం జరుగుతుంది. మరి ఆ విధంగా ఆమెకి దేవుడు ఆయు ఆయుర ఆరోగ్యాలను ఇవ్వాలని, మరి ఇలాంటి ఎంతో మందికి సహాయం చేయాలని మన శ్రీను గారు ఇలాంటి దాంట్లో ముందుండి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఈ చింతలపూడి రామకృష్ణ నగర్లోనే కాదు, ఇక్కడ మల్లాయిగూడెం, పోతులూరు, శివాపురం, చిన్నంపేట, అలాగే జంగారెడ్డిగూడెం, అలాగే కామవరపుకోట, వీరనరసాపురం, ఈ మన ఈ రాష్ట్రంలో ఎక్కడైనా ఎక్కడైనా మరి మన శ్రీను గారు ఇలాగా మరి రాధమ్మ గారి సాయంతో, ఆ ఆర్థిక సాయంతో మరి ఈ వీల్ చైర్లు ఈ వికలాంగులకి ఇవ్వడం జరుగుతుంది. మరి వారికి కూడా ధన్యవాదాలు తెలుపుతూ, మరి ఇంత సేవ ఎవరో చెయ్యరు, ఎందుకంటే వీళ్ళ ఇక్కడ మరి ఎక్కడున్నారో కనిపెట్టి వాళ్ళకి వీల్ చైర్లు సప్లై చేయటం, వాళ్ళ మళ్ళీ మేడం గారు రాధమ్మ గారికి మళ్ళీ వాట్సాప్ పెట్టడం, ఇదంతా పెద్ద ప్రాసెస్. ఈ ప్రాసెస్ నిర్వహిస్తున్న శ్రీను గారికి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.